లోకి నువ్వు వస్తావా? బానిదే, నువ్వు వస్తావా?
వద్దు, నీ వెనకాలంటే నీకు ఫుల్ సపోర్ట్ ఇస్తా, ఏం కావాలో అడుగు.
ఒక్క అడుగు, ఒక్క అడుగు. ఇది పోర్ట్ ఏరియా.
నాకు తెలిసి ఎంతమంది క్రౌడ్ని జనసేన ఆవిర్భావ సభలో కానివ్వండి, అన్నయ్య జాయిన్ అయ్యి చాలా బాగుంటుంది అనేటువంటి ఫీలింగ్. మీరు ఇచ్చేటువంటి ఉత్సాహం, మీరు చూపించేటువంటి ప్రేమ అభిమానాలు ప్రతి ఒక్కరికి. అని నేను చెప్పేది ఏంటంటే, పరీక్షలు బాగా రాయండి. అట్ the same time ఇంట్లో చెప్తూ ఉంటారు, బాగా చదవండి బాగా చదవండి అని. ఒక్కసారి చదివి పాస్ అయిపోయి జాబ్లోకి వెళ్ళామా మళ్ళీ కాలేజ్ లైఫ్ రాదు. బాగా ఎంజాయ్ చేయండి. జై హింద్.
నన్ను తాకొద్దు పోతారు, తాకొద్దు పోతారు అని రాసుంటే మనిషిని దాన్ని కేలకొద్దు అని చెప్పకపోతే ఎలా?
ఈ విధంగా ఉంటుంది. అండ్ అలాగే పుష్ప వచ్చేసరికి
రే క్యాస్వా, ఈ మూడేళ్ల సప్లీ ఫీజులు ఎంత ఉంటాయిరా?
అక్క బాగా ఎక్క బాగా మూడు వేలు నాలుగు వేలు ఉంటాయి.
ఎగ్జామ్కి నాలుగు వేలు ఉంటుందారా?
ఉంటా నువ్వు
అట్టయితే మన ప్రిన్సిపల్ గారు కారు టైర్లు అమ్మీరా.
నా నాలుగు కదనా?
పోరా.
అదేమన్నా అయితే నువ్వు ఉంటావు కదన్నా?
యా, పాస్ అయితే ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన వాడికి ఇన్స్పిరేషన్గా ఉంటావా, ఫెయిల్ అయితే ఫెయిల్ అయిన వాళ్ళందరికీ లీడర్గా ఉంటావా?
అయితే ఓకే నువ్వు పదా.
Thank you so much. And అలాగే డార్లింగ్ ప్రభాస్ ఫ్యాన్స్ ఎంతమంది? So Prabhas voice in Mirchi cinema, one of my favourite dialogue.
ఆరు వందల గడపలో ఆ ఇంటిని ఆ పెద్ద నమ్ముకుని ధైర్యంగా ఉన్నాయి. ఆరుగురు నంటేసుకొచ్చి ఆ ధైర్యాన్ని భయపెడదాం అంటే మీరెట్టన్నా మెర్రా? ఈ ఊరింటికి వచ్చి అత్తారింటికి ఎటు వెళ్తున్నారంటే ఆ పెద్ద ఆయన మంచితనం. ఇప్పటి నుంచి ఒక లెక్క, ఈ రోజు నుంచి ఒక లెక్క. ఆడి కొడుకొచ్చాడు, ఆడి కొడుకొచ్చాడని చెప్పు.
ఈ విధంగా ఉంటుందండి. అలాగే సలార్ బ్రో చెప్తా, super star Mahesh Babu fans ఎంతమంది? మహేష్ బాబు గారి వాయిస్ కూడా త్రీ క్లాసిఫికేషన్ తీసుకొచ్చండి. నిజం సినిమాలో మహేష్ బాబు వాయిస్ ఎట్లా ఉంటుందంటే కోవిడ్ టైంలో వెంటిలేటర్ మీద ఉన్నట్టు ఉంటుంది. సో ఆ వాయిస్
ఇది చెయ్యి ముడిస్తే పిడికిలి వస్తాడ్రా. స్టూడెంట్స్ నుంచి ఒకడు వస్తాడ్రా. అప్పుడు మనకి మాత్రం చపాతీలు పెడుతున్నారే, వేడి చేస్తుంది, వెళ్ళిపోదాం రావే.
సో ఈ విధంగా ఉంటుంది.
మనం మళ్ళీ ఇటు వెళ్దాం.
ఆ, వెనక నుంచి వెళ్తాం చెప్పాను బాబు. సో ఇదే మహేష్ బాబు గారు వాయిస్ దూకుడు సినిమాలో.
ఏంటో పిట్ట మొగేసి నెగేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. మొత్తానికి బండికాని బాగా గోకేస్తున్నారనమాట. అబే హో బటే బాస్, భయానికి మీనింగ్ తెలియని బ్లడ్ రా నాది. నరకటం మొదలు పెడితే నరకం గేట్లు బయట హౌస్ బుడ్లు బోళ్ళు పెడేస్తారు భయా. చూసావా గోవర్ధన, పాస్ అవని వాళ్ళు పాస్ అయిన వాళ్ళు అందరూ ఒకే చోట ఉన్నారే, అదే కాలేజీ గొప్పతనం అంటే.
సో ఈ విధంగా ఉంటుంది. అండ్ అలాగే కొన్ని పెక్యులర్ వాయిసెస్ తీసుకుంటే లైక్ అంటే ఆ, బాలయ్య బాబు.
ఆగండి బ్రో.
MITS Ashiv two K two five. ఎవడ్రా నువ్వు గాడిద? Go back. ఏమిటా లుక్కు? మాట్లాడుతున్నప్పుడు మాట్లాడాలి. ఆ, మనవాడేనా? మ- మనవాడైతే చెప్పండి. ఆరిపేటరా గాడిద, కూర్చో. Don't laugh, it's a serious matter.